హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు అయితే తిరుపతి నుండి వచ్చేసామండి. తిరుపతి వెళ్ళి మొత్తం మీద నాలుగు రోజులు తిరుపతిలోనే సరిపోయింది. అస్సలకి ఏమాత్రం బిజీ, అసలుకి జనం ఫుల్గా ఉన్నారండి. మామూలు రద్దీ కాదు, అసలుకి ఎంత రద్దీ అంటే అంత జనం ఉన్నారు. పదివేల మంది దాకా వచ్చారు దగ్గర దగ్గర. అసలుకి కిక్కిరిసిపోయారు జనాభా అయితే. ఇక ఎంత లేట్ అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది. ఇక మూడు రోజు మూడో రోజు నైట్ దర్శనం అయింది. ఇక నాలుగో రోజు వచ్చేసినాము, కొద్దిగా రెస్ట్ తీసుకొని అట్లా ఉదయాన్నే. అయితే ఇంక వచ్చి శుభ్రంగా ఇల్లు కడిగేసేసి ఇక మొత్తం క్లీన్ చేసుకొని ఇప్పుడు పాలు పొంగిస్తున్నాను నేనైతే. మరి ప్రసాదాలు అయితే పంచాలి కాబట్టి పాలైతే పొంగిస్తున్నాను. ఈ పాలు పొంగియటం ఉత్త బియ్యమే కాదండి, కొంచెం సేమియా వేసాను వేయించి. ముందు చిక్కటి పాలను తీసుకున్నాను, కొన్ని నీళ్ళు పోసాను. ఆ తర్వాత ఒక గిద్దెడు సుమారు బియ్యం వేసానండి. ఆ తర్వాత ఒక మూడు నాలుగు స్పూన్లు సేమియా వేసాను. అయితే ఆ తర్వాత బాగా మసలు పెట్టిన తర్వాత బియ్యము అన్నీ ఉడకబెట్టుకొని ఆ తర్వాత కొబ్బరి ముక్కలు, జీడిపప్పు కొద్దిగా, యాలకులు కొన్ని వేసాను. అయితే తిరుపతి నుంచి తీసుకొచ్చిన లడ్డు ఉంటుంది, ఆ లడ్డూని కూడా నేను లడ్డు కూడా కొద్దిగా అంత వేసా. ఎందుకంటే లడ్డూలో సుగంధ ద్రవ్యాలు ఉంటాయండి. అన్ అంతేకాకుండా యాలకులు, ఇంకా తేనె, నెయ్యి చాలా ఉంటాయి కదా. నాకు తెలిసినవి కొన్ని అయితే అయితే అది రహస్యం తెలియదు, ఎందుకంటే తిరుపతి లడ్డు కాబట్టి నేను కొంచెం పరమన్నంలో వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందని. అయితే మేము పరమన్నంలో ఎందుకు వేసాను అంటే అసలు నేను కొంచెం కూడా టేస్ట్ అయితే చేయలేదు, డైరెక్ట్గా ఇక పరమాన్నంలో వేయటమే, ముట్టుకోలేదండి. దేవుడికి నైవేద్యం చేసిన తర్వాతే పట్టుకుందామని అస్సలు ముట్టుకోలేదు. ఇక దేవుడి కాడైతే ఇక నైవేద్యం పెట్టేసేసి ఇక దేవుడి కాడ ఈరోజు అయితే పూజ అయితే ఇలా చేసాము. అయితే నాకు మాత్రం చాలా బాగా నచ్చింది పరమాన్నం అయితే, చాలా బాగుందండి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి తిరుపతి నుంచి తీసుకొచ్చిన లడ్డూతోటి. మరో వీడియోలో మళ్ళీ.